ఎట్లున్నారు? నేను మంచిగున్నా. ఈరోజైతే మీకు ఒక కథ చెప్పబోతున్నా. అనగనగా ఒక దంపతులు ఉండేవాళ్ళు. వాళ్ళకి పావురం, కోడి, మేక పెంచుకునేవాళ్ళు. కానీ కానీ వాళ్ళ ఇంట్లో చాలా ఎలుకలు ఇబ్బంది పెడుతూ ఉండేవింట. అందుకని వాళ్ళు ఎలకల బోన్ని తెచ్చారు. ఒక తెలివైన ఎలుక చూసి అబ్బా తినే వస్తువా అని వెళ్ళి చూస్తే ఎలకల బోన్ వచ్చింది. అమ్మో అమ్మో అనుకుంటూ పావురం దగ్గరికి వెళ్ళి నాకు ఇట్లా జరిగింది అని చెప్తే, పావురం దగ్గరికి వెళ్ళి ఈయన ఎలుకల బోన్లు తెచ్చాడు, ఇప్పుడు ఏం చెయ్యను అంటుంది. అప్పుడు పావురం హహహహహ హహహహ అది నీ కోసం నా కోసం కాదు అని ఎటకారంగా మాట్లాడుతుంది. తర్వాత ఎలుక అమ్మా ఈ పావురం ఇంతేనా అనుకుంటూ కోడి దగ్గరికి వెళ్తుంది. కోడి దగ్గర అప్పుడు కోడి దగ్గరికి వెళ్తుంది. ఎలుక అబ్బా ఈ పావురం ఒకటి నన్ను ఏది చెప్పినా ఇలా మాట్లాడుతుంది అని కోడి దగ్గరికి వెళ్ళి జరిగింది మొత్తం చెప్తుంది. అప్పుడు కోడి హహహహహ ఇది నీ నా కోసం కాదు నీ కోసం, నేను దానిలో దూరలేను అని అలానే మాట్లాడుతుంది. తర్వాత అప్పుడు ఎలుక మేకపోతు దగ్గరికి వెళ్ళి నీకు ఒకటి తెలుసా, ఎలుకల బోన్ తెచ్చాడు ఆ పెద్ద ఆయన అని అంటుంది. అప్పుడు అప్పుడు హహహ అది నా కోసం కాదు, నిన్ను దానిలో ఫిట్ కాను, అది నీ కోసం, నాకైతే ఏం ప్రాబ్లం లేదు, అది నీ కోసం, అది ఓన్లీ నీ కోసమే అని మళ్ళీ అలానే చెప్తుంది. ఇంకేముంది, రా సరే చేసేదేం లేక ఆ ఎలుక పోయి పడుకుంటుంది. రాత్రి అర్ధరాత్రి ఆ దంపతులు నిద్రపోయిన తర్వాత ఒక పాము వస్తుంది వాళ్ళ ఇంట్లో. అప్పుడు దాని తోక ఆ ఎలుకల బోన్లో ఇరుక్కొని ఇరుక్కొని చాలా సేపటి వరకు ఉండి అలానే ఉండిపోతుంది. తెల్లారయ్యాక ఆ పెద్దాయన వాళ్ళ వైఫ్ వచ్చి ఏమన్నా ఎలుకలేమో ఎలుకలేమో దొరికినట్టున్నాయి చూద్దాం పదా అని వెళ్ళి ఆ కేజీ దగ్గర చూడంగానే పసక్కుమని పాముకి ఇట్లా కాటేస్తుంది. అప్పుడు బయలు బయలు చాలా ఫుల్ ఫాస్ట్గా హాస్పిటల్ దగ్గరికి పోయి పోయి ట్రీట్మెంట్ చేసుకొని రిటర్న్ వస్తూ ఉంటే కొందరు చెప్తారు, పావురము రక్తం దాని మీద వేసుకుంటే నయం అయిపోతుంది అని. అప్పుడు పావురం ప్రాణం తీసేసి రక్తం పోసుకుంటుంది. తర్వాత మేము చూడ్డానికి కొందరు బంధువులు వస్తే భోజనం పెట్టడానికి కోడిని కోస్తారు, హ్యాపీగా చికెన్ కూర వండి పెడతారు. అంతా అయిపోయిన తర్వాత తర్వాత కంప్లీట్గా క్యూర్ అయిపోయిన తర్వాత మేకపోతుని బలిస్తారు. ఎందుకో తెలుసా? అప్పుడు ఒప్పుకున్నారంట, అదే అమ్మవారికి అమ్మవారికి మా పె మా భార్యకి నయ్యం అవుతే అమ్మవా మీకు మేము మోకపోతుని బలిస్తాం అని అంటారు. అప్పుడు బలిచ్చినందుకు మంచిగా మేకని తిని సంతోషపడతారు. మారల్ ఏంటిదంటే, మనకేమన్నా సా మనకేమన్నా కష్టం వచ్చినా ఇంకొకరిని పంచుకోవాలన్నప్పుడు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు మనకి వీలైనంత సహాయం చేయాలి. మనం అట్లాంటి అట్లాంటి వాళ్ళు వస్తే నుండి తొలగిపోయేలాగా ఏదైనా సర్దు చెప్పి అట్లా అలా పంపించాలి. లేకపోతే మనం అంతేగాని ఎటకారంగా అది అనుకుంటూ అలా చేయకూడదు. వాళ్ళకు వచ్చిన కష్టాన్ని ఎటకారం చేయకూడదు. అప్పుడు ఆ కష్టం మనకు వస్తుంది. వేరే వాళ్ళ కష్టాన్ని అపహాస్యం చేస్తే మళ్ళీ మనకే ఆ కష్టం వస్తుంది. స్టోరీ నచ్చిందా? అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఈ స్టోరీ అయిపోగానే మా బిల్డింగ్లోకి పావురం వచ్చింది. అగో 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 <laughs> అది నెక్స్ట్ కట్టుకున్నట్టుంది, అలా వచ్చింది. ఆ పావురానికి కూడా నచ్చినట్టుంది స్టోరీ.